Fire protection equipment.
శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుని క్షేత్రంలో కొట్టే సాయి ప్రసాద్ ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. దేవస్థానంలోని అంజి వినాయక స్వామి ఆలయం వద్ద ఆదివారం ఉదయం 11:30 నుంచి 12 గంటల మధ్య శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, దేవస్థానం కార్యనిర్వహణాధికారి టి బాపిరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ప్రమాణ స్వీకారానికి మంత్రి నాదెండ్ల మనోహర్, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో విచ్చేసి ప్రమాణ స్వీకారాన్ని విజయవంతం చేశారు.
కాళహస్తీశ్వర స్వామి వారి దేవాలయమునకు ధర్మకర్తగా నియమించిన కారణమున సమావేశాన్ని నిర్వహిస్తున్నాము. ఓన్లీ బోర్డు మెంబర్స్ మాత్రమే, బోర్డు మెంబర్లు మాత్రమే. దయచేసి మనకి థర్డ్ ఫ్లోర్ లైజన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో ప్రతి బోర్డు మెంబర్కి మనం లైజన్ ఆఫీసర్లు పెట్టాము. మీ బోర్డు మెంబర్ని అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్
ప్రతి ఒక్క స్వామివారి
దేవుని ఆశీర్వాదం చేసిన తర్వాత మీరు సబ్సిక్వెంట్.
Being board member and Sai గారికి కూడా very happy that youngster has become chairman. ఇది అందరికీ అవకాశం రాదు, అందరికీ అరుదుగా వస్తుంది. ఎందుకంటే ఎన్నో కోట్ల మందిలో ఉన్న 17 మందిలో మీరు ఒకరు. కూటమి ప్రభుత్వం అనేది మనకి మంచి అవకాశం ఇచ్చింది.
రాజమహేంద్రవరం.